భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం ఈ సృష్టికి మూలమైన పంచభూతాలు. మన ఉనికికి, మన చుట్టూ ఉన్న ఈ అనంత విశ్వానికి ఆధారమైన శక్తులు ఇవి. కానీ వేల ఏళ్ల క్రితం ఎలాంటి ఆధునిక సాంకేతిక లేని కాలంలో మన ఋషులు, మన పూర్వీకులు ఈ మహాశక్తుల స్వరూపాన్ని ఐదు వేర్వేరు ప్రాంతాలలో ఐదు వేర్వేరు లింగాల రూపంలో ఎలా ప్రతిష్ఠించారు? అవి కేవలం రాతి కట్టడాలా, లేక సైన్సుకు కూడా అందని అద్భుతమైన ఇంజనీరింగ్ రహస్యాలా? ఒక ఆలయంలో గాలి చొరబడకపోయినా దీపం ఎందుకు కదులుతుంది? మరొక ఆలయంలో నీరు ఎప్పటికీ ఎందుకు ఊరుతూనే ఉంటుంది? ఇంకో చోట కొండనే అగ్నిగా ఎందుకు పూజిస్తారు? రండి, ఈ అద్భుతమైన రహస్యమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. ఇది పంచభూత లింగాల అన్వేషణ. మన ప్రయాణంలో మొదటిది భూమితత్వం. దీనికి నిలయం తమిళనాడులోని కాంచీపురం. ఇక్కడి ekambareshwara ఆలయంలో స్వామి పృథ్వీలింగంగా కొలవబడుతున్నాడు. పురాణం ప్రకారం ఒకసారి పార్వతీదేవి ఇక్కడ వేదవతి నది ఒడ్డున ఒక మామిడి చెట్టు కింద ఇసుకతో ఒక శివలింగాన్ని చేసి ఘోర తపస్సు చేసింది. ఆమె భక్తిని పరీక్షించడానికి శివుడు ప్రళయాన్ని సృష్టించాడు. నది ఉప్పొంగి ఈ ఇసుకలింగాన్ని ముంచెత్తడాన్ని ప్రయత్నించింది. అప్పుడు పార్వతీదేవి ఆ ఇసుకలింగం కరిగిపోకుండా తన రెండు చేతులను గట్టిగా హత్తుకొని కాపాడుకుంది. ఆమె భక్తికి మెచ్చిన శివుడు ఈ ఇసుకలింగంలోనే ఐక్యమయ్యాడు. ఆనాటి ఆ ఇసుకలింగమే ఈనాడు మనం చూస్తున్న ఈ మూల విరాట్టు. మిస్టరీ ఏమిటంటే వేల ఏళ్లుగా నిత్యం అభిషేకాలు జరుగుతున్న ఇసుకతో మట్టితో చేయబడిన ఈ లింగం కరిగిపోదు, చెక్కు చెదరదు. భూమి యొక్క స్థిరత్వానికి, సహనానికి ఇది ప్రతీక. మన ప్రయాణంలో రెండవది జలతత్వం. ఇప్పుడు మనం శ్రీరంగం సమీపంలోని తిరువాయికోవెల్లో ఉన్నాం. ఇక్కడ జంబుకేశ్వర ఆలయంలో స్వామి జలలింగంగా కొలువై ఉన్నాడు. ఇక్కడ మిస్టరీ గర్భగుడిలోనే ఉంది. ఈ ఆలయ గర్భగుడి భూమి మట్టానికి చాలా లోతులో ఉంటుంది. ఇక్కడ లింగం చుట్టూ ఎల్లప్పుడూ నీరు ఉంటుంది. ఇది కావేరీ నది నీరు కాదు, వర్షపు నీరు కాదు. ఈ నీరు భూమి లోపల పొరల నుండి పాతాళ గంగలా నిరంతరం ఉరుకుతూనే ఉంటుంది. బయట ఎంతటి కరువైనా, భయంకరమైన ఎండాకాలం అయినా ఈ గర్భగుడిలోని నీటి మట్టం తగ్గదు. ఎంత తోడినా మళ్ళీ అంతే నీరు ఊరుతుంది. పురాణాల ప్రకారం ఇక్కడ పార్వతీదేవి అఖిలాండేశ్వరి రూపంలో శివుడి నుండి జ్ఞానోపదేశం పొందింది. గురు శిష్యుల సంబంధానికి ప్రతీకగా ఇక్కడ స్వామికి అమ్మవారికి కళ్యాణం జరగదు. జీవశక్తికి, నిరంతర ప్రవాహానికి ఈ జలలింగం ఒక అద్భుత సాక్ష్యం. మన ప్రయాణంలో మూడవదైన అగ్నితత్వంకు ప్రతీక అయిన arunachalam గురించి. మిగిలిన క్షేత్రాలలాగా ఇక్కడ ఆలయంలో లింగం మాత్రమే కాకుండా ఈ అరుణాచల పర్వతం మొత్తాన్ని అగ్నిలింగంగా పూజిస్తారు. ఒకప్పుడు బ్రహ్మ విష్ణువుకు తమలో ఎవరు గొప్ప అనే వాదన వచ్చినప్పుడు శివుడు వారి ముందు ఆది అంతం లేని ఒక అగ్నిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. ఆ అగ్నిస్తంభం యొక్క మూలాన్ని కనుగొనడానికి విష్ణువు వరాహ రూపంలో కిందికి, బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్లారు. ఇద్దరూ ఆ అగ్నిస్తంభం అంతును కనుగొనలేకపోయారు. ఆ అగ్నిస్తంభమే చల్లబడి ఈ అరుణాచల కొండగా స్థిరపడింది. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి నాడు ఈ కొండపై వెలిగించే మహాదీపం కొన్ని టన్నుల నెయ్యితో కొన్ని కిలోమీటర్ల దూరం వరకు కనిపిస్తుంది. ఆ కొండలో పాజిటివ్ ఎనర్జీ విడుదల చేసే ప్రత్యేకమైన రేడియేషన్ ఉందని కొందరు పరిశోధకులు అంటారు. ఈ శక్తి జ్ఞానానికి, పరివర్తనకు కూడా ప్రతీక అయిన అగ్నిస్వరూపం. అగ్ని నుండి కంటికి కనపడని మన ప్రాణానికి ఆధారమైన గాలి గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రం మన ఆంధ్రప్రదేశ్లోని Sri Kalahasti లో ఉంది. ఇక్కడ మిస్టరీ సైన్స్ కూడా ఒక సవాల్. ఈ గర్భగుడి లోపలికి గాలి చొరబడడానికి ఎలాంటి కిటికీలు లేని ఒక రాతి నిర్మాణం. కానీ గర్భగుడిలోకి దీపాలు నిరంతరం ఎవరో ఊదుతున్నట్లు, గాలికి కదులుతున్నట్లు రెపరెపలాడుతూనే ఉంటాయి. కొన్ని దీపాలు స్థిరంగా ఉంటే స్వామిలింగానికి దగ్గరగా ఉన్న దీపాలు మాత్రమే కదులుతాయి. ఇది ఎలా సాధ్యం? భక్తులు దీనిని స్వామి ఊపిరిగా, ఆయన వాయుస్వరూపంగా ఇక్కడ ఉన్నాడన్న దానికి నిదర్శనంగా భావిస్తారు. ఇక్కడ లింగాన్ని మానవ స్పర్శ తాకదు. పూజారులు కూడా లింగాన్ని తాకకుండానే అభిషేకాలు నిర్వహిస్తారు. ఎందుకంటే ఆయన వాయు స్వరూపం. గాలిలాగే ఇక్కడ శివుడు ఉన్నాడని అనుభూతి చెందగలం, కానీ పట్టుకోలేము. భూమి, నీరు, అగ్ని, గాలి ఈ నాలుగు చూశాం. కానీ ఐదవది అన్నింటికంటే సూక్ష్మమైనది, అదే ఆకాశం లేక శూన్యం. దీనికి నిలయం చిదంబరం. ఇక్కడ శివుడు అందమైన నటరాజస్వామి రూపంలో ఆనంద తాండవం చేస్తూ మనకు కనిపిస్తాడు. కానీ ఇది అసలు రూపం కాదు. అసలైన మూల విరాట్టు పక్కనే ఉంది. అదే చిదంబర రహస్యం. గర్భగుడిలో నటరాజస్వామి పక్కన ఒక నల్లటి తెర ఉంటుంది. అది మాయకు సంకేతం. పూజారి ఆ తెరను తొలగించినప్పుడు అక్కడ మనకు ఏ విగ్రహం కనపడదు. కేవలం బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ ఉంటాయి. ఆ ఖాళీ ప్రదేశమే, ఆ శూన్యమే ఆకాశలింగం, అనంతమైన విశ్వానికి ప్రతీక. సృష్టి అంతా శూన్యం నుంచే పుడుతుంది, చివరికి శూన్యంలోనే కలుస్తుంది అనే గొప్ప వేదాంతాన్ని ఈ ఆకాశలింగం మనకు వివరిస్తుంది. ఈ ఐదు ఆలయాలు వేల ఏళ్ల క్రితం వేర్వేరు రాజులచే వేర్వేరు శతాబ్దాలలో నిర్మించబడ్డాయి. కానీ వాటన్నింటినీ కలిపే ఒక అద్భుతమైన ఊహకందని రహస్యం దాగి ఉంది. అదే వాటి జియోగ్రఫికల్ అలైన్మెంట్. ఆశ్చర్యకరంగా Sri Kalahasti వాయులింగం, కాంచీపురం పృథ్వీలింగం మరియు చిదంబరం ఆకాశలింగం, ఈ మూడు మహాక్షేత్రాలు దాదాపు ఒకే రేఖాంశంపై, ఖచ్చితంగా డెబ్బై తొమ్మిది డిగ్రీల తూర్పు రేఖాంశంపై ఉన్నాయి. జీపీఎస్ లేదు, శాటిలైట్లు లేవు, ఆధునిక టెక్నాలజీ లేనే లేదు. అయినా వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయాలను ఇంత ఖచ్చితమైన ఇంజనీరింగ్తో ఒక సరళ రేఖపై ఎలా నిర్మించగలిగారు? ఇది కేవలం యాదృచ్ఛికమా, లేక మనకు తెలియని ఒక అపారమైన వైజ్ఞానిక ఖగోళ పరిజ్ఞానమా? పంచభూతాలు బయట ప్రపంచంలోనే కాదు, మన శరీరంలో కూడా ఉన్నాయి. యోగశాస్త్రం ప్రకారం మన శరీరమే ఒక దేవాలయం. ఈ ఐదు క్షేత్రాలను దర్శించడం అంటే మనలోని ఐదు మూలకాలను శుద్ధి చేసుకోవడమే. ఈ ఐదు లింగాలు కేవలం రాళ్ళు కావు, అవి సృష్టికి మన ఉనికికి ఉన్న సంబంధాన్ని గుర్తు చేసే ఐదు మహాద్భుతాలు. ఈ అన్వేషణకు అంతం లేదు, ఎందుకంటే ఈ రహస్యం మనలోనే ఉంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.